ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు. ఇశ్రాయేలు యెహోవా చేత సెలవు పొందకయే వారి ఆహారంలో కొంత పుచ్చుకొనిరి. యెహోషువ గ్రంథము తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం. యెహోషువ మరియు ప్రజలు దీనులుగా భయంతోనున్న గిబియోనీయులతో ప్రమాణం చేయుటలో ఏమాత్రము హాని ఉండదని తలంచి ప్రమాణం చేసిరి. కావున వారు దేవుని యొద్ద సంప్రదించకనే బతిమాలడు బతిమాలాడుచున్న బతిమలాడుచున్న గిబియోనీయులకు జాలి దయ చూపించగోరి వారిని నాశనం చేయమని నిబంధన చేసిరి. యెహోషువ మరియు ఇశ్రాయేలు ప్రజలు గిబియోనీయుల విషయమై దేవుని యొద్ద విచారించి ఆయన చిత్తమును ఎరుగుటలో తప్పిపోయినట్లు మనము కూడా ఎంతో తరచుగా దేవుని నుండి నడుపుదలను వెదుకుటలో తప్పిపోతున్నాము. ప్రభు ద్వారా నడిపించబడుట దేవుని పిల్లల యొక్క ఆధిక్యత. ఆయన నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని వాగ్దానం చేసెను. కీర్తనలు ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదో వచనములో మనందరికీ ఇది గంభీరమైన హెచ్చరిక. ఏదైనాను తీర్మానం చేయుటకు ముందు, ఏమైనాను చేయుటకు ముందు, అది కుటుంబ సంబంధమైన లేక వివాహ సంబంధమైన లేక ఉద్యోగ సంబంధమైన విషయమైనను మనము నష్టపరచబడకుండా అవమానపరచబడకుండా కుండ నిమిత్తము నడిపింపు కొరకు ప్రభువు యొద్దకు వెళ్ళుటకు జాగ్రత్త వహించవలెను. కొందరు చిన్న విషయాలకు కూడా ప్రభువు యొద్దకు వెళ్ళవలెనా అని ఆశ్చర్యపడవచ్చును. జ్ఞాపకముంచుకొనుడి, యెహోషువ కూడా గిబియోనీయుల విషయమై ఇదే అనుమానాస్పదమైన తలంపును తలంచెను. దేవుని ప్రజలముగా మనము బంధము బంధువులము, మన సొంత తెగవారు, మన స్నేహితులు లేక ఇరుగు పొరుగువారు లేక మరి ఇంకెవరి ద్వారానైనాను నడిపించబడకుండునట్లు హెచ్చరిక తీసుకొందుము. కేవలం దేవుని వాక్యము, పరిశుద్ధాత్మ మరియు దేవుని స్వరము ద్వారా మాత్రమే నడిపించబడవలెను. దేవుని చిత్తము కనుగొనుటకు ఒకవేళ ఒక దినము గాని, ఒక వారము గాని, ఐదు సంవత్సరములు గాని, పది సంవత్సరములు గాని లేక ఇంకా ఎక్కువ గాని పట్టవచ్చును. అది ఎంతకాలమైనప్పటికీ ఆయన నీతో మాట్లాడుటకు ఇష్టపడినంత వరకు ఓపికతో వేచియుండుము. దాని నిమిత్తము పదే పదే ఉదయము, మధ్యాహ్నము, రాత్రి మరియు ప్రతిదినము ప్రార్థించు ప్రార్థించుదుము. లేని ఎడల మీరు మీ పిల్లలు నష్టపోదురు. ఈ నష్టము అనేక రీతులుగా ఉండవచ్చును. మొట్టమొదటిగా నీవు ఆత్మీయంగా గ్రుడ్డివాడవగుదువు. నీవు దేవుని వాక్యమును అర్థం చేసుకొనలేవు. నీవు ఎంత మాత్రమును ప్రార్థనయందు ఆనంద ఆనందమును అనుభవించలేవు. నీ ఆత్మీయ వినికిడిలో మంద మందుడవైనందున నీవు దేవుని స్వరము వినలేవు.
ఇంకా ఇంకా అధిక అధికముగా స్థలమును సంపాదించుకొనుచు ఉండును. ప్రభువు భూమి మీదనున్న జనులందరినీ కంటే నిన్ను అత్యధికముగా హెచ్చించుటకు పరలోక స్వాస్థ్యమును నీకు ఇవ్వవలెనని కోరుచున్నాడు. ఆయన తనకున్నదంతయు, తన రాజ్యమును, తన అధికారమును నీకు ఇవ్వగోరుచున్నాడు. అందుచేతనే కొన్నిసార్లు ఆయన నిన్ను వేచి ఉండునట్లుగా చేయును. దేవుని యొద్ద నుండి నీవు సమస్తమును పొందగోరుచున్న యెడల శత్రువు కొరకు వెనుక ఒక్క డెక్క కూడా విడవకుండకుండుటకు నీవు నేర్చుకొనవలెను. నీవు ప్రతిదానిలోనూ దేవుని చేత నడిపింప నడిపించబడవలెను. ప్రభువు నుండి పదే పదే హెచ్చరికబడుచున్నప్పటికీ అనేక మంది తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు విషయమై పొరపాట్లు చేయుచు మోసపోవుచుండుట ఎంత విచారకరమైన విషయము. కొన్నిసార్లు వారు తమ కుమార్తెలు పెద్దవారై పోచున్నారు, వారిని ఎవరు వివాహం చేసుకొనరని భయపడుదురు. కావున వారు దేవుని యొద్ద సలహా అడగకుండానే త్వరపడి అవిశ్వాసులతో వివాహం చేయుదురు. వివాహమైన పిమ్మట కుమార్తెలు తమ భర్తలను మార్చుకొనగలరని వాదించుదురు. మీరు అలాగున చేసిన యెడల మీరు, మీ కుటుంబము మరియు మీ కుమార్తె అనేక సంవత్సరములు కష్టపడవలసి వచ్చును. మీకు ఎంతో దుఃఖము కలుగును. మేము ఎంతో విచారంతో మిమ్మల్ని హెచ్చరించుచున్నాము. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.